నీవు నాకు రాజా, మరి నీకు నేను రోజా. నీవు నాకు రాజా, మరి నీకు నేను రోజా. నీ చెంత చేరిన తంతు చూపి నీ వింత చూతులేరా. నీవు నాకు రాజా, మరి నీకు నేను రోజా. మగువ మగువ తేలాలిరా, తేలక నేను పోనురా. మగువ మగువ తేలాలిరా, తేలక నేను పోను. పొగరు పొగరు నేను నీ చెంత చేరిన తంతు
శబాష్ శబాష్ శబాష్.
నాకు రాజా, మరి నీకు నేను
నా రోజా.
ఒకరు ఒకరు తేలాలిరా, తేలక నేను ఒకరు తేలాలిరా, తేలక నేను పోను. ఒకరు ఒకరు నీవు నేను చూతురు, మరి నేను లేను రోజా నీ చెంత చేరి నా తంతు చూపి నీ వింతకు.
शाबाश बुलबुल शाबाश। शाबाश संगो शाबाश। भाभी अच्छा गाना गाओ। మేరీ మిఠాయి అయిన సంగో గల్లు గల్లు మన నీ గజ్జల సంగీతంతో నా మనసు జిల్ జిల్ చేయవే బుల్బుల్.
వచ్చే.
సలాం అలైకం సలాం అలైకం.
ఆగు!
అయితే
ఎవరు?
మనిషిని
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
ఒక అందుకొచ్చాను,
ఎలా వచ్చావు?
నడిసే వచ్చాను,
ఎవరు నిన్ను లోనికి రానిచ్చింది?
నేనే వచ్చాను.
ఎవరెక్కడ త్రాగి నిద్రపోతున్నారా? ప్రహారాలు త్రాగుబోతి ఎదవలో. ఇది ఫకీరు కోట అని నీకు తెలియదు?
తెలిసి
ఈ కోటలో ఏ మనిషి ప్రవేశించేదానికి వీలలేదు.
అయితే మీరు మనుషులు కదనంత.
ఆ సంగతి నీకు అక్కర్లేదు. వెళ్ళిపోతావా లేకుంటే ఏం చేస్తున్నాను?
నేను రాయపతి మెల్ల మీకు పులహారాలు.
పూలహారాలా?
చెప్తాం, తమ కోసం పొలహారాలు కట్టి తెచ్చిన తమ్మళ్ళ పెద్ద వినమండి.
నువ్వు తంబళ్ళ పెద్ది మనవడవా?
మరేనండి, నన్ను వేరే అంటారు.
అదే నిన్నెందుకు పంపింది ఇక్కడికి?
ఈ రోజు కళ సుస్థిగా ఉందని రేపొచ్చి తమ దర్శనం చేసుకోండి క్షమాపణ కోరినది.
దాని మొగ లక్షజిత్తుల ఉండ
మరేనండి,
భయం మరి తీరిపోతుంది.
అంతేనండి.
ఇంతకీ నీ పేరేమన్నావురా వీరా?
మీరన్నారు కదండి, మీరే అన్నారు కదండి.
ఏమన్నాను? అదేనా నీ పేరు?
ఈరోజు మా ఈరోజు మా అవ్వ సుస్థిగా ఉంది కదండి, నేనే కట్టి తెచ్చి తిని.
పూలహారాలు చూపించు. ఈ పూలహారాలు నువ్వు కట్టావా?
నేనంటే నేనే పదశేఖరు. పూసిన సొగసైన పూసిన సొగసైన పూలను కొను వచ్చి రమణీ మౌసరలు కట్టగలను.
ఏం చెప్పావరా? సొగసైన పూలు తెచ్చి కట్టావా?
శ్రమణ సుఖంబుగా చంద్రమో గాత్రమో సలుపగలను.
శభాష్! వేరే శభాష్.
నవరసోభేదమై నైన పర్వంబుదల్ప మంచి చిత్రం బల నిర్ణోపగలను.
ఏమి చెప్పావురా చిర? మంచి చిత్రములు చూపించగలవా? చూపించవా?
తడుమతంగునొదగి రసికులమై మురిపిల్చి
ఏమిరా వీరా, ఓలాంగులను తెచ్చి మైమరిపించగలవా?
నృత్య భంగిమల చూపించగలను.
శభాష్ వీరయ్య, ఆ నృత్యము మరోసారి చూపించవా?
మరియు నీకు తెలియనిది ఇంకొకటి ఉన్నది.
ఏమిటి వీరయ్య అది?
లోబడనట్టు కోమలాంగు లోబడనట్టే కోమలాంగులను నేను తెచ్చి స్వయముగా
లోబడున్న నట్టి కోమలాంగులను తెచ్చి
స్వయముగా మరులు కొలుపు నిటుల చేవెంగలాడ నిక్కముగాను
లెచ్చబరిగినవరా.
మదిని నా మాట నవమో మంత్రశాలి. ఆ ఆ
శబాష్. ఆ పూలమాల ఇలా చూపోయి,
ఇవేమి చూశారు? ఇవన్నీ ఒక రెండు నిమిషాల్లో తయారు చేశాను.
ఈ పూలమాల మెరిసిపోతుంది, కళ్ళు జిగేల్ జిగేల్మంటున్నాయి రా వీరయ్య.
ఇవేమి చూశారు? ఇవన్నీ ఒక రెండు నిమిషాల్లో తయారు చేశాను. ఒక్క రోజంతా ఎవరి చూడండి, ఆహారాలు చూసారంటే గిర్రెలు తిరిగి కింద పడిపోవాల్సినదే.
అలాగా?
చిన్నగా అంటారంటే అండి, నా చేతులతో కట్టిన హారాలు కంఠాన అలంకరించుకొని ఆవాల వస్తువులు ధరించి అలా ఇలా నడక సాగించారంటే చూడండి,
శబాష్ వీరయ్య.
ఆ తరుణం ఆ తరుణంలో ఏ ఏ ఆడది చూసి
అవును, ఆ తరుణములో కుక్క కుక్క వీరయ్య, ఈ పూలహారాల గట్టిన నీ మధుర హస్తాలతో అలా పానీయం ఇలా తీసుకోవాలి.
వయ్యారి కిల్లాడి మాతోటి పంతాలో మానాలే, నువ్వు చెయ్యంటే చెయ్యంటో రావాలే. వయ్యారి కిల్లాడి మాతోటి పంతాలో మానాలే, నువ్వు చెయ్యంటే చెయ్యంటో రావాలే. వయ్యారి కిల్లాడి
శబాష్ వీరయ్య, శబాష్.
రంగు రంగుల చీర రెపరెపలాడే, రంగు రంగుల చీర రెపరెపలాడే, గలగల భయ్యారా నాట్యము చేసే
లచ్చ పలికావురా, లచ్చ పలికిరావు.
కలగల భయ్యారం నాట్యము చేసే పంచమేళ ఇంక పలుక వేళ, పంచమేళ ఇంక పలుక వేళ, మొయ్యారి కిల్లాడి మా తోటి పంతాలో మానాలి, నువ్వు సయ్యంటే సయ్యంటో రావాలి. మొయ్యారి కిల్లాడి.
శబాష్ వీరయ్య, ఇన్ని దినాలు నువ్వెక్కడుండిపోయావురా? ఇది వరకే నువ్వు నా కంటపడి ఉండి ఉంటే నిన్ను బంగారంతో అభిషేకించుకునేవాడురా. ఈ పూలహారాలు చాలా బాగున్నాయి, కళ్ళు మెరిసిపోతున్నాయి. ఇలాంటి పనితనముతో ఆ ముసలి ముండ ఏనాడు కట్టి తెచ్చి ఇచ్చిన పాపాన పోలేదురా. ఈ హారాలు రేపటి నుంచి నువ్వే కడుతూ ఉండు, డబ్బులు నీకే ఇస్తూ.
మీరు చెప్పడము నేను కాదన్నమా.